కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి పట్టించుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన రైతుల సమస్యల్ని పట్టించుకోవాలి. ప్రభుత్వ యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన రైతుల సమస్యల్ని, రైతుల సమస్యల్ని గాలి కొదిలేసిన ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రైతులు పడిగాపులు కాస్తున్నా పట్టించుకోని ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్ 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 జిందాబాద్. రెండు నెలలుగా మార్కెట్ కేంద్రాల్లో పడిగాపులు కాస్తున్నా పట్టించుకోని ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్య వైఖరి నశించాలి. రైతులు రెండు నెలలుగా పడిగాపులు కాస్తున్నా పట్టించుకోని ప్రభుత్వ యంత్రాంగం నిర్లక్ష్య వైఖరి. కొనుగోలు చేయాలి. తడిసిన ధాన్యాన్ని ఎలాంటి షరతులు లేకుండా వెంటనే కొనుగోలు.
దీనికి కారణాలు ఏంటి? ఒక రామన్నపేటలో మాకు నిన్నటికి మా మాట అయిపోయింది, నోట్ అయిపోయింది. నల్గొండ కానీ, పేట కానీ, మహబూబాబాద్ కానీ, ఇంకెక్కడ జిల్లా కానీ మాట్లాడి పంపడం రైతుల మీద లేక మేము మాట్లాడాలా? మీరు ఉన్నారు, మీరెంత కొన్నారు, ఇంకెక్కువ ఉన్నది, మీ అసలు లారీ ఎంత అమ్ముతారు? మా డిమాండ్ ఏంటంటే ప్రతి సంతకు రేపటి నుంచి రెండు లారీలు, రెండు ఇరవై నాలుగు గంటలు లోడ్ అయినాక అన్లోడ్ చేసుకోవాలి. లేకపోతే.
నాలుగు రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి మనకు హామీ ఇచ్చినాకనే ఈ యొక్క ధర్నాన్ని విరమించిన మనము. అదేవిధంగా ప్రభుత్వం కూడా ధాన్యాన్ని వెంట వెంటనే కొనుగోలు చేస్తాని ఇప్పటికి రెండు నెలలు అయ్యింది. వరి కోసి ధాన్యం వచ్చి మార్కెట్లో పోస్తే రెండు నెలలైనా ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ కాలేదు. ఒక దిక్కు గాలులు వర్షాలు వస్తుంటే వరి నానుతుంది, వరి ధాన్యం నాని మొలకొచ్చే పరిస్థితి ఉంది. ఆ మొలకొచ్చిన ధాన్యం రైతులు ఎండవేయలేక కూళ్ళు పెట్టలేక అప్పుల పాలవుతున్నారు. ఒక దిక్కు తాటిపత్రులు కూడా అప్పులు తెచ్చి కిరాయి పెడితే వై అప్పుల పాలవుతున్నారు. లారీలు కూడా మూడు రోజులకు ఒక లారీ వస్తుంది. అన్లోడ్ చేయడంలో మిల్లోడు కూడా లారీ పోయినాక మూడు రోజులు ఉంచుకుంటుండు. దాంతో రైతులు రాశి రాశి కావాలి, కుప్ప కావాలి, కాపులో ఉండవలసి వస్తుంది. దాంతో రైతు పని పోతుంది. మళ్ళీ కత్తెర సీజన్ స్టార్ట్ అయింది, దున్నకం స్టార్ట్ అయింది. అది పత్తి చేలు కానీ వరి కానీ దున్నుకునే సీజన్ వచ్చింది కాబట్టి రైతాంగం అంతా ఒడ్లు అమ్ముడు పోకపోవడం వల్ల అయోమయంలో పడి అసలు ఈ ఒడ్లు అమ్ముడు పోతే ఈ ప్రభుత్వం కొంత కొనదా, ప్రభుత్వం మాటల ప్రభుత్వం తప్ప చేతల ప్రభుత్వం కాదని చెప్పి రైతాంగం మొత్తం బాధపడుతుంది. అందుకని వెంటనే మార్కెట్లో ఉన్న ధాన్యాన్ని ఐదు రోజుల లోపలనే మొత్తం కొనుగోలు చేయాలి. అన్లోడు లోడు చేసినాక ఒక లారీ ఇరవై నాలుగు గంటల్లో మిల్లుకాడికి పోయినాక అన్లోడ్ చేయాలి. లారీని మళ్ళీ వెంటనే పంపించాలి. ధాన్యం కొనుగోలు చేసినాక నలభై ఎనిమిది గంటల్లో రైతుల ఖాతాలో అమౌంట్ వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకా మార్కెట్లో కనుక ఈ వారం రోజులకు రామన్నపేట మండలంలో కనుక కొనుగోలు చేయకపోతే మొత్తం రైతాంగంతో ఈ మండలంలో పెద్ద దిగ్బంధం చేసి రస్తారోకా చేసి వెయ్యి మందితోటి కొనేదాకా వదిలిపెట్టమని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ముగించుకుంటున్నాము.